దేవునికి స్తోత్రం. దేవుని ప్రజలందరికీ నా వందనాలు. ఫిలిప్పీయులకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయం పంతొమ్మిదో వచనం చదువుకుందాం. కాగా దేవుడు తన ఐశ్వర్యం చొప్పున క్రీస్తు యేసునందు మహిమలో మీ ప్రతి అవసరము తీర్చును. దేవుడు మన ప్రతి అవసరాలు అక్కర్లు తీర్చే దేవుడై ఉన్నాడు. కానీ మనిషిగా నీవు ఈ లోకంలో జీవిస్తున్న కాలమంతా భయముతో, కలవరముతో, ఇల్లు ఎలా కట్టాలి, పిల్లలకు పెళ్ళి ఎలా చెయ్యాలి, కుటుంబం ఎలా నడపాలి, అప్పు ఎలా తీర్చాలని ఎంతో భయంతో జీవిస్తున్నారు. ఒత్తిడికి, డిప్రెషన్కి గురవుతున్నారు. ఈ రోజుల్లో చాలామంది స్తోమతకి మించిన అప్పులు చేస్తూ వడ్డీలు కట్టలేక ఆత్మహత్యలు చేసుకునే వారు ఎంతోమంది ఉన్నారు. సంపాదన ఒక వంతు అయితే ఖర్చు నాలుగు వంతులు చేస్తూ లోకాకర్షణకు లోనైపోతూ ఉన్నది కూడా పోగొట్టుకుంటున్నారు. ఇటువంటి వారికి ఆత్మజ్ఞానం కొదువుగా ఉంది. ఎందుకంటే మొదట దేవుడిని తెలుసుకుని దేవునితో సహవాసం కలిగి ఉండి తరువాత లోకాకర్షణకు లొంగిపోతూ వాళ్ళేమనుకుంటారో వీళ్ళేమనుకుంటారో అని దేవుడిని విడిచిపోయి దేవుని సన్నిధికి దూరమైపోయి లోకంతో కలిసి తమకు నచ్చినట్లు జీవిస్తున్నారు. విచ్చలవిడిగా అప్పులు చేస్తూ మళ్ళీ తీర్చాలన్న భయం కూడా లేకుండా దొరికిన కాడల్లా అందుకుంటూ కడకు దేవుని శాపాన్ని తెచ్చుకుని బాధపడుతున్నారు. దీనంతటికీ కారణం దేవుని మీద ఆధారపడకపోవడం. నీవు నిజంగా దేవుని బిడ్డవైతే నీ ప్రతి అవసరాలకు అక్కరలకు దేవుని మీద ఆధారపడే వ్యక్తిగా ఉండాలి. దేవుడు తన ఐశ్వర్యం చొప్పున క్రీస్తునందు మన ప్రతి అవసరాలు తీర్చగలడు. నీవు నీ పాపం విడిచిపెట్టి దేవుని మీద ఆధారపడి విశ్వసించి నమ్మి ప్రార్థన చేస్తే తప్పక ఫలితం చూస్తావు. దేవుడు తన ఆత్మజ్ఞానం ఇచ్చి సరైన మార్గంలో నిన్ను నడిపిస్తాడు. నీవు ఎవరివైనా సరే దేవుణ్ణి విడిచిపెట్టి తప్పిపోయిన గొర్రె వలె లోకాశలలో పడిపోయి దిక్కుతోసని స్థితిలో ఎవరు సహాయం చేస్తారా అని ఎదురు చూస్తున్నావా? నీకు ఎవ్వరూ సహాయం చెయ్యరంటే చెయ్యరు. ఎందుకంటే మనకు అన్నీ ఉంటే ఊరంతా చుట్టాలే, ఏమీ లేకపోతే నీవెవరివో నాకు తెలియదు అంటారు. ఇది ఈ లోకం. కాబట్టి తప్పిపోయిన కుమారుడు తిరిగి తన తండ్రి వద్దకు వచ్చినట్టు ఈరోజే దేవుని సన్నిధికి వెళ్ళి ఆయన పాదాల మీద పడి క్షమించమని ప్రార్థించు. ఆయన క్షమించే దేవుడై ఉన్నాడు. నీ భారమంతా ఆయన మోస్తూ నిన్ను విడిపించే దేవుడై ఉన్నాడు. మన ప్రభువు రక్షకుడైన దేవుడు తన మహిమలో నీ అవసరాలు అక్కర్లు తీర్చే దేవుడై ఉన్నాడు. నీకు నెమ్మదినిచ్చి శాంతిపరుస్తాడు. దేవునికే మహిమ కలుగునుగాక. ఆమెన్.